హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. నిజంగా ఈ వీడియో ఎవరికైతే జెన్యూన్గా ఇది అన్ఫేర్ అని కానీ, ఇలా జరిగితే ఖచ్చితంగా మాకు బాధేస్తుందని కానీ అనిపిస్తే మాత్రం ఈ వీడియోని లైక్ చేయండి. ఎంతమందికి అలాంటి ఒపీనియన్ ఉంది, ఎంతమంది అలా హర్ట్ అవుతున్నారు అనేది చూసే వాళ్ళకి తెలియాలి అనేది నా ఉద్దేశం. ఒకసారి చూద్దాం. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో మీకు క్లారిటీగా చెప్పాను. చెప్పిన తర్వాత చాలామంది దాన్ని కేర్లెస్గా తీసుకుని ఉంటారు. అయ్యే ఉడాలి గడిది వ్యూస్ కోసం చేస్తున్నాడు అనుకోవచ్చు. వ్యూస్ కోసం యూట్యూబర్స్గా మేము చేస్తూనే ఉంటాం, కానీ ప్రతిసారి వ్యూస్ కోసం చేయము. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే జెన్యూన్ contestants సేవ్ అవ్వాలి, జెన్యూన్ కంటెస్టెంట్స్కి అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు కానీ, దాంతోపాటుగా కొంచెం కన్ఫ్యూజన్లో కేర్లెస్నెస్తో జనాలు ఓట్లేయడం ఆపేసినప్పుడు కానీ కొంచెం వార్న్ చేయాలి అనిపిస్తుంది. అలాంటి భాగంలోనే నిన్న వార్న్ చేశాను నేను. నిన్న వీడియో చూడకపోతే ఆ వీడియో ఒకసారి చూడండి, మీకు అర్థమవుద్ది. ఉడాలిగడి చెప్పేశాడు కదరా నిన్న అని. ఏం లీక్ కాదు, లీక్లే అవ్వాల్సిన అవసరం లేదు. షోను చూస్తూ వెళ్తే షోని క్లారిటీ ఉంటే షో మీద అర్థం చేసుకోవచ్చు. ఎలిమినేషన్ గెస్ట్ చేయడం పెద్ద విషయం ఏం కాదు, ఎందుకంటే ఆ ఇద్దరు ముగ్గురులో ఒకరు వెళ్ళిపోతారు. కానీ అన్నోన్ పర్సన్ ఒక అతను వెళ్ళిపోతారు అప్పుడప్పుడు. అది ఏ టైంలో వెళ్ళిపోతారో, ఎందుకు వెళ్ళిపోతారు అనేది క్లారిటీగా చాలాసార్లు చెప్పాను. ఈరోజు కూడా చెప్తాను. ఎలిమినేషన్ <coughs> బాధేస్తుంది. ఎలిమినేషన్ ఎవరనేది కూడా మాట్లాడతాను, క్లియర్గా మాట్లాడతాను 8 minutes లోపలే. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సింపుల్, నేను క్లియర్గా ఏం చెప్పాను, 8 మంది నామినేషన్లో ఉన్నారు. 8 మందిలో ఎవరు పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఎవరు ఎలిమినేట్ అయితే న్యాయం అనేది కూడా క్లియర్ ఇంకొకసారి మాట్లాడి జరిగింది ఏంటో చెప్తాను. ఫస్ట్ మనం మాట్లాడుకుంటే నిఖిల్ నామినేషన్స్. నిఖిల్ ఎలిమినేషన్ అవుతాడా? నిఖిల్ ఎలిమినేషన్ అవ్వడు. ఎందుకంటే నిఖిల్, కవిత బయటికి వెళ్ళండి కవిత, మీ ఇద్దరు ఇప్పుడు ఈ టైంలో ఇట్లా అరిస్తే కరెక్ట్ కాదు, ఎలాంటి బయటికి వెళ్ళండి చెప్తా. నిఖిల్ ఎలిమినేషన్ అవ్వడు. ఎందుకు? నిఖిల్ పర్ఫార్మెన్స్ లాస్ట్ వీక్ బాగాలేదు, అయినా ఫ్యాన్ ఫాలోయింగ్ బాగుంది, ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఉన్నారు, సీరియల్ ఆడియన్స్ ఉన్నారు. ఆయన ఖాళీ కూర్చుని 4-5 వారాలు ఉంటాడు అట్లీస్ట్. ఖాళీ కూర్చొని ఎన్ని తుప్పాస్ పనులు చేసినా కూడా ఆ ఫాలోయింగ్ ఉంది. ప్లస్ లాస్ట్ 2-3 డేస్ నుంచి బాగా ఆడుతున్నాడు, టాస్క్లన్నీ గెలిచాడు, చీర కట్టుకొని ఎంటర్టైన్ చేశాడు, చేంజ్ కనపడుతుంది కాబట్టి ఓట్లు వేస్తారు. ఆ తర్వాత విష్ణుప్రియ అంటారా, విష్ణుప్రియకు ఉన్న ఫాలోయింగ్ తెలుసు. దాంతోపాటుగా ఆవిడ్ని సోనియా గారు ఎంత టార్గెట్ చేశారు, ఏ రకంగా చిచ్చులు పెడుతున్నారనేసి, గలీజ్ అనేసి, దాంతోపాటుగా అందరినీ రెచ్చగొడుతుందనేసి ఎన్నెన్నో ఎన్నెన్నో నామకరణాలు చేసి ఆవిడని అల్లాడిస్తున్నారు. అది చూస్తున్నారు జనాలు. ఆవిడేమో సారీ సోనియా, నేను ఏమన్నా అంటే తప్పుంటే క్షమించి సోనియా అనేసి ఆవిడ కామ్గా ఉండి తగ్గి మాట్లాడుతున్న విధానం చూసిన తర్వాత ఎవరికైనా ఏమనిపిస్తుంది, టాస్క్లు కూడా బాగానే ఆడుతున్నారు, ఎంటర్టైనింగ్గా ఉన్నారు కాబట్టి విష్ణుప్రియ సేవ్ అయిపోద్ది. కానీ ఇక్కడ జరిగిన అన్యాయాలు ఎక్కడ జరుగుతాయి అంటే ఇలాంటి టైంలో మణికంఠ గురించి కూడా మాట్లాడదాం. నాకు మణికంఠ లాస్ట్ వీక్ ఈ వీక్ హ్యూజ్ చేంజ్ కనపడుతుంది. ఏమన్నా చేంజా? మామూలు చేంజ్ కాదు. అప్పుడు ఎంత ఏడ్చి గందరగోళం చేసి హౌస్లో వాళ్ళందరూ హ్యాపీగా ఉన్న టైంలో ఇతను ఏడ్చాడు. నిన్న హౌస్లో వాళ్ళందరూ ఏడుస్తున్న టైంలో ఇతను హ్యాపీగా ఉన్నాడు. అది చేంజ్ ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే. దాంతోపాటు టాస్క్లో పర్ఫార్మెన్స్ ఉంది, ఎంటర్టైన్ చేస్తున్నాడు, ఫ్లట్టింగ్ చేస్తున్నాడు, చేయిందంటలేదు, టూ గుడ్. ఎప్పుడు అటెన్షన్లోనే ఉంటున్నాడు, టాస్క్ గేమ్ గురించి మాట్లాడుతున్నాడు, సొల్లు మాట్లాడట్లేదు. కాబట్టి అతనికి ఓట్లు జనాలు చూస్తున్నారు, వేస్తారు. కానీ shocking Elimination ఎందుకు జరుగుతారా ఉడాలి, ఎవర్రా ఎలిమినేట్ అయిందంటే నా ఆదిత్య ఓం గారు ఉన్నారు చూసారా, మీకు ఎవరి ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ చూస్తే క్లారిటీ వస్తుంది, ఎవరికి ఎక్కువ పిఆర్స్ ఉన్నారు, ఎవరి పోస్టులు చూస్తే ఓ ఈ వీళ్ళకి కామెంట్లు ఎక్కువ ఎవరికి వస్తున్నాయో మీరు గమనిస్తూ ఉంటే అర్థమైపోతుంది, ఓహో వీళ్ళకి పిఆర్ ఉందన్నమాట, వీళ్ళు కొన్ని వారాలు ఉంటారు, వీళ్ళకి పుష్ చేస్తారు. ఏం పుష్ ఉంటుందంటే కామెంట్స్ పెట్టే బ్యాచ్లు, ఆ బ్యాచ్లు జనాలను మోటివేట్ చేసే బ్యాచ్లు, ఓట్లు వేయాలని పుష్ చేసే బ్యాచ్లు, పెయిడ్ ప్రమోషన్స్, ఇన్స్టాగ్రాము వీళ్ళతో మాట్లాడుకోవడాలు అవన్నీ చేస్తూ ఉంటారు. అవి మీకు క్లారిటీ ఇస్తే ఒక్కోసారి. ఇప్పుడు అలాంటి బ్యాచ్ మీరు గమనిద్దామా? కిరాక్ సీతాని గురించి మాట్లాడుకుంటే కిరాక్ సీత పర్ఫార్మెన్స్ బాగుంది, ఫుటేజ్ బాగుంది, అన్ని రకాలుగా బాగుంది. ఆవిడికి జనాలకు గుర్తొస్తానే ఉంటుంది ఏ రోజుకి రోజు. నేను మొన్న చెప్పిన లాజిక్ సింపుల్ లాజిక్, ఆ లాజిక్తోనే నిన్నే గెస్ట్ చేసేసా జరగబోయేది ఇదే అని. ఇప్పుడు కిరాక్ సీత సోమవారం కిరాక్ సీత బలి ఆడింది, సోమవారం కిరాక్ సీత అని గుర్తొస్తుంది ఓట్లు వేయడానికి. మంగళవారం అబ్బా అఖిల్ బలి ఆడింది, నిఖిల్ ఆ థర్డ్ గేమ్ సూపర్ ఆడాడే, నిఖిల్కే ఓటేయాలనిపిస్తుంది. బుధవారం అబ్బా ఏం స్వామి ఈ పృథ్వీ వర్స్ట్గా బిహేవ్ చేశాడు, ఆ పృథ్వీ మోసం చేశాడు అన్నప్పుడు పృథ్వీ ఆపోజిట్ సీతాకేస్తారు. అలా నాగమణికంఠకు అన్యాయం జరిగింది, ఏ పాపము ఆ 250 గ్రాముల బొరుగుల్లో ఇంత అన్యాయం చేసింది అన్నప్పుడు నాగమణికంఠకేస్తారు. అలా ఏ రోజుకి ఆ రోజు జనాలు ఆ రోజు జరిగిన సిచ్యువేషన్ బట్టి వేస్తారు. కానీ శేఖర్ బాషాకి ఈ వీక్ మొత్తం ఫుటేజే లేదు, ఎమోషన్ని వాడుకోలేదు, వాళ్ళ వైఫ్ ప్రెగ్నెన్సీలో ఉంది అనేది వాడుకోలేదు, ఏ రకంగా వాడుకోకుండా ఫుటేజే లేకుండా ఒక్క సెకండ్ కూడా మంచి ఫుటేజ్ ఏం లేదు. ఆ ఫన్నీ జోకులు కుళ్ళు జోకులు వేస్తున్నప్పుడైనా బాగుండదు, అది కూడా లేదు. ఎందుకంటే నాగమణికంఠ లాంటి వాళ్ళు నామినేట్ చేసి జోకులు వేస్తున్నావు అది ఇది నచ్చట్లేదు అన్నప్పుడు ఆయన కంట్రోల్ అయ్యాడు. దాంతోపాటుగా టాస్కుల్లో ఒక్క టాస్క్ వాళ్ళు ఛాన్స్ ఇవ్వలేదు, బిగ్ బాస్ ఛాన్స్ ఇవ్వలేదు, ఒక్క దాంట్లో సంచాలకుగా ఉంటే దాంట్లో కూడా ఏ కాంట్రవర్సీ లేదు, ఆయనది ఏమీ లేదు. ఆ రకంగా ఫుటేజ్ తక్కువ ఉంటే జనాలు ఏ రకంగా శేఖర్ బాషా కొట్టేస్తారు? సీరియస్గా చెప్తున్నాను, నాకు తెలిసింది మాత్రం చెప్తున్నాను, బిగ్ బాస్ టీం ఎప్పుడు కూడా అన్ఫేర్ డెసిషన్ తీసుకోదు. అన్ఫేర్ డెసిషన్ మనకు అనిపిస్తుంది, అంతేగాని అక్కడ అన్ఫేర్ డెసిషన్ ఉండదు. ఓట్లు ఊరికి తక్కువ వస్తే వాళ్ళే ఎలిమినేట్ అవుతారు. కానీ వీళ్ళకెలా ఓట్లు ఎలిమినేట్ తక్కువ వచ్చాయిరా, వీళ్ళు ఏదో మోసం చేశారని మనం అనుకుంటాం. అక్కడ ఏం జరగదు, మోసాలు గీసాలు ఏముండవు. నేను వెళ్ళి వచ్చాను కదా, నాకే అన్ఫేర్ జరిగింది, నేను ఫీల్ అవ్వచ్చు కదా. నేను ఫోర్త్ పొజిషన్ వస్తే నాకు, ఎందుకంటే నాకు ఎగ్జాక్ట్ అక్కడ జరిగేది ఏంటో తెలుసు. ఏం చేస్తారంటే ఓటింగ్ ఎవరికి తక్కువ వస్తే వాళ్ళని పంపించేస్తారు. కానీ అక్కడ జరిగేది ఏంది, జనాలే ఫుటేజ్ తక్కువ వచ్చినప్పుడు కానీ వాళ్ళు పాజిటివ్లో ఉన్నారు, వీళ్ళకి ఎవర్రా ఓట్లు లేకుండా ఉంటారు, ఆయన అంటే ఎట్లాగూ సేవ్ అయిపోతారా అని అనుకుంటే సేవ్ అయిపోతారని ఓట్లేదు. ప్లస్ ఫుటేజ్ అస్సలు లేకపోవడం వల్ల శేఖర్ బాషాకి ఓట్లు పడలేదు, శేఖర్ బాషా ఎలిమినేట్ అయ్యారు అనేది లేటెస్ట్ బజ్. 99.9999% అదే జరుగుద్ది అని నిన్నే చెప్పారు. ఇది లీక్ అయితే కాదయ్యా, నిన్నే చెప్పేశాను నేను. ఇప్పుడు క్లారిటీ ఇస్తున్నాను. ఏరా శేఖర్ బాషా ఎలిమినేట్ అయ్యాడా, ఎంతమందికి షాకింగ్ అనిపిస్తుందో ఒక్కసారి కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు వీళ్ళు ఎలా సేవ్ అయ్యారు రా ఉడాలు, నువ్వు అంటావే పృథ్వీ ఎలా సేవ్ అయ్యాడు, ఆ తర్వాత ఆదిత్య ఓం ఎలా సేవ్ అయ్యారు, వీళ్ళందరూ ఎలా సేవ్ అయ్యారు. నైనిక అంటారా ఫుటేజ్ ఉంది, చీప్ అయ్యారనే ఉద్దేశంతో, ప్లస్ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ 9 lakhs దాకా ఉన్నారు, సేవ్ అయ్యారు. శేఖర్ బాషాకి 60,000 మంది మాత్రమే ఫాలోవర్స్ ఉన్నారు, అది కూడా అంతంత మాత్రం రీచ్, అదొక దెబ్బ కొట్టింది. ప్లస్ పిఆర్ గియర్ పెద్దగా లేనట్టుంది, ఆయన ఏమి ఎలివేషన్స్ ఏమి ఎక్కడ ట్విట్టర్లో చూసినా ఆడ చూసినా ఆయనకి ఎలివేషన్లు ఎక్కడ కనపడవు, ఆ రకంగా కూడా పోయింది. ఇంకొక రకంగా చూసుకుంటే పృథ్వీరాజ్ది అసలు టాస్కుల పరంగా ఇంకొక పరంగా నెగిటివిటీ ఎక్కువ ఉంది కదా, ఎలా సేవ్ అయ్యాడంటే ఎలా సేవ్ అవుతారు? ఆయనకి ఓట్లు అంటే కర్ణాటక బ్యాచ్ చేశారేమో, సీరియల్ బ్యాచ్లు అందరూ వేసి ఉంటారేమో. ఇంకా మనం ఏం చేయలేము. పిఆర్లు ఏమన్నా ట్రై చేసి పిఆర్లు ఏమన్నా పుష్ చేస్తారో తెలియదు. జెన్యున్గా మాట్లాడితే క్యారెక్టర్ వైజు, టాస్క్ల వైజు అన్ని రకాలుగా మినిమం థింక్ చేస్తే ఓట్లు పడాల్సింది శేఖర్ బాషాకి. మినిమం క్వాలిఫికేషన్ ఉంది, అంటే ఆ ఎంటర్టైన్మెంట్ పరంగా, జెన్యున్ క్యారెక్టర్ పరంగా ఆయనకి ఓట్లు లేకుండా. నేను అదే చెప్తాను, ఎప్పుడైనా కూడా నీకు ఒక కంటెస్టెంట్ నచ్చితే నువ్వు ఓట్లు వేయాలి, అతను ఉండాలి అనుకున్నప్పుడు అప్పుడప్పుడు ఓట్లు వేసుకుంటూ ఉండాలి. శేఖర్ బాషా అనేది ఎవరికైనా సడన్ ఎలిమినేషన్స్ జరుగుతాయి. మనం పోయి బిగ్ బాస్ బ్లేమ్ చేస్తాం, అబ్బా అన్ఫేర్ ఎలిమినేషన్, ఇంత అన్యాయం చేస్తున్నారని. అన్యాయం గిన్యాయం బొక్క ఏముండదు. మనం ఓట్లు వేయకుండా కేర్లెస్ చేసి ఎలిమినేట్ చేసేస్తాం అంతే. ఎలిమినేట్ అయిన తర్వాత బాధపడతాం. ఇంకొక యాంగిల్ కూడా ఉంది శేఖర్ బాషా విషయంలో. ఒకవేళ ఆయనది ఎలిమినేషన్ అయింది కదా, ఇంకొక యాంగిల్ ఏంటంటే సీక్రెట్ రూమ్ ఉందా? సీక్రెట్ రూమ్ ఉంటే అది కూడా ఛాన్స్ ఉంది. సీక్రెట్ రూమ్ ఉంటే శేఖర్ బాషా సీక్రెట్ రూమ్కి వెళ్తే ఎంటర్టైనింగ్గా ఉండే అవకాశం ఉంది, కొంచెం ఏదైనా హోప్స్ వస్తాయి సీజన్ మీద అనేది నా ఒపీనియన్. సీక్రెట్ రూమ్ ఉండొచ్చు, ఆ 0.001%, ఆ 1% ఛాన్స్ మాత్రమే ఉంది ఆయన సీక్రెట్ రూమ్ ఉండే అవకాశం. సీక్రెట్ రూమ్ ఉంటే బాగుంటుంది. ఇంకొక యాంగిల్ నేను థింక్ చేస్తాను, శేఖర్ బాషా ఎలిమినేట్ అవ్వడానికి ఏమైనా బయట నుంచి కొన్ని అద్భుత శక్తులు ఏమైనా పనిచేసాయా ఆయన మీద కోపంతో, ఆయన మీద ఇదిదో ఆ కేసులు గీసులు ఇవన్నీ ఉన్నాయి కదా, అట్లా ఏమైనా అద్భుత శక్తులు ఏమైనా పనిచేసి వాళ్ళ వల్ల ఆ పుష్, ఓటింగ్ పుష్ వేరే వాళ్ళకి పోయి అట్లా ఏమన్నా చేసారా ఇతని మీద కోపంతో అనేది కూడా నా పర్సనల్ ఒపీనియన్ ఇది. నాకు అలా అనిపించింది. లేకపోతే శేఖర్ బాషాకి అంత తక్కువ ఓట్లు పృథ్వీ కంటే తక్కువ పడతాయా, ఏముందని ఓట్లు వేసి ఉంటారు? ఇదంతా నా పర్సనల్ ఒపీనియనే, కానీ నేనే షాకింగ్ ఉన్నా ఎలా రా ఇదంతాని. ఇది అబద్ధం అయితే బాగుండని నేను ఫీల్ అవుతున్నాను. నిన్నే గెస్ చేసేసాను, నాకు ఎవ్వరు చెప్పింది కూడా లేదు, నాకే అనిపించింది. వీళ్ళందరికీ చూస్తున్నట్టు వీళ్ళ పోస్టులు కానీ వీళ్ళ హంగామా కానీ కామెంట్స్ కానీ సూపర్ వస్తుంది, శేఖర్ బాషాకి ఏమి రావట్లా అస్సలు, ఈ వీకే ఫుటేజ్ లేదు, శేఖర్ బాషా ఎత్తిపోతాడేమో అన్న ఫీలింగ్ వచ్చింది అని నిన్న వీడియో చేసేసా డైరెక్ట్గా. అదే నిజమైందనేసి వస్తుంటే నాకు నేను నమ్మలేకపోతున్నా. నిజంగానే అది సీక్రెట్ రూమ్ ఉంటుందని అనుకుంటున్నాను, ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాను. చూద్దాం సీక్రెట్ రూమ్ ఉంటే బాగుంటుందా ఏంటనేది మీరే చెప్పాలి. జెన్యున్గా అయితే ఎవరు ఎలిమినేట్ అవ్వాలి చెప్పండి, మీరే చెప్పండి, ఎవరు ఎలిమినేట్ అవ్వాలా? ఇంతే, మనం ఓట్లేమో ఇంకా బిగ్ బాస్ టీంని బ్లేమ్ చేస్తూ ఉంటే కుదరదు. ఇంకా నేను ఏమి మనం అసలు చేయడానికి ఏం లేదు. Thank you so much. దయచేసి ఇలాంటి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కంటిన్యూస్గా. నాకు అనిపించింది నా ఒపీనియన్స్ చెప్తానే ఉంటాను. దీన్ని ల్యాక్ చేసి వేస్ట్, దీన్ని డ్రాక్ చేసి వేస్ట్. సింపుల్, నీకు మనిషి నచ్చాడు అంటే మనం ఓట్లు వేస్తూ ఉండడం తప్ప మనం ఏమి చేయడానికి ఏం లేదు. అది పరిస్థితి. వైల్డ్ కార్డ్స్ వస్తాయి, ఆ వైల్డ్ కార్డ్స్ ఎంటర్టైన్ చేస్తారని చూస్తున్నాను. మేబీ శేఖర్ బాషా గారిది మిస్టేక్ ఏమై ఉండొచ్చు అని నేను అనుకుంటున్నానంటే, ఆయన వాంటెడ్గా ఫుటేజ్ తెచ్చుకోవడంలో ఫెయిల్ అయిపోయారు. నాకు ఫుటేజ్ కావాలి ఫుటేజ్ కావాలని ఆరాటం లేదు ఆయనకి, ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి అనుకున్నారు. దాంతోపాటుగా వైఫ్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కూడా ఆ ఫుటేజ్ కూడా వాడడానికి ఇష్టపడలే. ఆ ఫుటేజే కావాలి, కానీ ఆ ఫుటేజ్ కావాలంటే ఎమోషనల్ అవ్వలేదు. అంటే ఆయన ఎమోషనల్ కంట్రోల్ చేసుకున్నారు, అందరూ యూజ్ చేస్తున్న టైంలో కూడా యూజ్ చేసుకోలేదు. వీటి వల్ల ఏంటంటే ఆయన కంటెంటే రాలేదు అసలు. ఏ రకమైన కంటెంట్ రాకపోవడం వల్ల జనాలకు కనపడకపోతే ఓట్లు వేయాలని పుష్, ఓట్లు వేయాలని గుర్తు ఎందుకు వస్తుంది? అది రాలేదు, ప్లస్ ఆ పుష్ లేదు, అంతే. Thank you so much. కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.